శ్రీమన్మహాభారతము 130వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 119వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మహర్షులందరూ బ్రహ్మలోకానికి వెడుతూ ఉంటే పాండురాజు అడగ్గానే మహర్షులు చెబుతూ ఉన్నారు, ఓ పాండురాజా, బ్రహ్మలోకములో పెద్ద సభ జరుగుతోంది. అక్కడికి దేవతలు, ఋషులు, పితృదేవతలందరూ వస్తూ ఉన్నారు. అయితే మేం కూడా వెడుతూ ఉన్నాం, చతుర్ముఖ బ్రహ్మను చూడటం కోసం మేము వెడుతున్నాం అని మహర్షులందరూ అనేసరికి పాండురాజు కూడా మహర్షులతో వెళ్ళాలి అని అనుకున్నాడు. స్వర్గలోకపు అంచులను దాటి అక్కడికి వెళ్ళాలి అని భార్యలతో పాటు ఉత్తర అభిముఖంగా తాను బయలుదేరాడు. అది చూసి ఉత్తరానికి వెడుతూ ఉండేటటువంటి మహర్షులందరూ పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ మహారాజా, మేము ఎన్నో ప్రదేశాలను చూశాం. ఇప్పుడు మనం నడుస్తూ ఉన్నటువంటి క్షేత్రము దేవతలకు, గంధర్వులకు, అప్సరసలకు విహార స్థలం ఇది. ఇక్కడ మధురమైనటువంటి గీతాలు వినిపిస్తూ ఉంటాయి. కుబేరుని యొక్క ఉద్యానవనాలు ఇక్కడ ఉంటాయి. ఓ రాజా, ఇంకా కొంత దూరం వెడితే గాలి మాత్రమే అక్కడ చొరబడగలదు. అట్లాంటి స్థలాలు ఉంటాయి. పెద్ద పెద్ద ఋషులు, సిద్ధులు వారు మాత్రమే అట్లాంటి చోట్లల్లోకి ప్రవేశించగలరు. మరి నువ్వు ఈ కుంతి మాద్రులతో ప్రయాణం చేస్తూ ఉన్నావు. అటువంటి మార్గాలలో ప్రయాణం చేయటం కష్టం వీరితోని. అందుకని ప్రయాణం మానుకో అని ఆ ఋషులందరూ పాండురాజుతో అనగానే పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు, మహానుభావులారా, సంతానము లేనటువంటి వాడికి స్వర్గలోక ద్వారము కూడా మూయపడి ఉంటుంది అని అంటారు. నేను కూడా సంతానం లేనివాడినే, అది నన్ను బాధిస్తోంది. నేను ఇంతవరకు పితృరుణము నుండి విముక్తిని పొందలేదు. ఆ విషయం నన్ను బాధ పెడుతుంది. ఓ మహర్షులారా, రుణైః చతుర్భిః సంయుక్తాః జాయంతే మానవా భువి. మనిషి పుట్టుకతోనే 4 రుణాలతో పుడతాడు అని అంటారు.
ఆ రుణాలు పితృదేవర్షి మనుజైః దేయం తేభ్యశ్చ ధర్మతః. పితృరుణం, దేవరుణం, ఋషి రుణం, మనుష్య రుణం. అయితే ఈ నాలుగు రుణముల నుండి ధర్మ పద్ధతిలో విముక్తిని పొందాలి మానవుడు. తగినటువంటి సమయములో వాటిని గురించి తెలుసుకోవాలి. అట్లా తెలుసుకోనటువంటి మనుష్యుడికి ఇక పుణ్యలోకాలే ఉండవు అని ధర్మవేత్తలు నిర్ణయం చేసి చెప్తున్నారు కదా. ఓ మహర్షులారా, యజ్ఞయాగాదులు చేస్తూ దేవతలను తృప్తిపరచాలి. స్వాధ్యాయ తపస్సులతో మునులకు తృప్తిని కలిగించాలి. సంతానముతో శ్రాద్ధ కర్మలతో పితృ రుణాన్ని తీర్చుకోవాలి. ఇక నాలుగవది మానవ రుణం, మనుష్య రుణం. ఆనృశంస్యేన మానవాన్, దయతో మానవుల యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. అంటే దయతో మానవులను తృప్తిపరచాలి. అయితే నేను ధర్మబద్ధంగా ఋషి రుణము, దేవరుణము, మనుష్య రుణము నుండి విముక్తిని పొందాను. కానీ పితృరుణము నుండి మాత్రం విముక్తిని పొందలేదు. ఇక ఈ శరీరం నశించిపోయేటటువంటి పరిస్థితి కూడా వచ్చింది. పితృ రుణాన్ని తీర్చుకోలేని స్థితిలో ఇప్పుడు నేనున్నా. ఈ లోకములో ఉత్తమమైనటువంటి మానవులందరూ పితృరుణ విముక్తి కోసమే సంతానాన్ని కంటున్నారు. అంటే దాని అర్థమేమిటి? సంతానము ఉంటే ఈ లోకములో తామున్నట్టే, సంతానము లేకపోతే తాము కూడా లేనట్టే. ఆ సంతానాన్ని కని పితృ రుణాన్ని తీర్చుకుంటూ ఉన్నారు. ఓ మహర్షులారా, ఇప్పుడు నాకు సంతానం కలిగేటటువంటి మార్గమే లేదు కదా అని పాండురాజు అనగానే మహర్షులందరూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ధర్మాత్మ, ఓ నరశ్రేష్ఠ, వయం దివ్యేన చక్షుష, మేము దివ్య దృష్టితో చూస్తున్నాం. నీకు నిష్కల్మషమైనటువంటి దైవ సమానమైనటువంటి సంతానము కలిగే అవకాశం ఉంది. అందుకని అదృష్టము అందజేస్తూ ఉండేటటువంటి ఈ శుభ ఫలితాన్ని నువ్వు పురుష ప్రయత్నముతో సాధించాలి. ఓ రాజా, బుద్ధిమంతుడైనటువంటి మానవుడు పెద్ద కష్టము లేకుండానే సావధానంగా ఆలోచించి ఫలితాన్ని పొందగలడు.
ఈ ప్రయత్నాన్ని నువ్వు సాగించాలి. నీకు రాబోయేటటువంటి ఫలితాన్ని నువ్వు సాధించాలి. నువ్వు తప్పకుండా గుణవంతులు, ఆనందదాయకులు అయినటువంటి పిల్లలను పొందుతావు అని మహర్షులందరూ పాండురాజుతో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.